నమస్కారం. ఈరోజు మనం పిల్లల్లో, ముఖ్యంగా శిశువుల్లో రోగనిరోధక శక్తి గురించి కాస్త వివరంగా మాట్లాడుకుందాం. అసలు ఈ రోగనిరోధక శక్తి అంటే ఏంటి? అది పుట్టుకతో వస్తుందా లేక నెమ్మదిగా పెరుగుతుందా? చాలా మందికుండే సందేహం ఇది.
నిజమేనండి. ఈ రోగనిరోధక శక్తి అనేది మన శరీరానికి ఒక రక్షణ కవచం లాంటిది. అంటే తెల్ల రక్త కణాలు, యాంటీబాడీలు, ఇంకా వేరే అవయవాలు కలిసి బయటి నుంచి వచ్చే సూక్ష్మ క్రిములతో పోరాడతాయి. పెద్దవాళ్లల్లో ఇది బాగా డెవలప్ అయి ఉంటుంది. కాని పుట్టిన పిల్లల విషయం కొంచెం వేరు. వాళ్లలో ఇంకా నిర్మాణ దశలోనే ఉంటుంది.
అంటే పుట్టినప్పుడు బిడ్డకు అసలు రక్షణ ఉండదంటారా, లేక కొంచెమైనా ఉంటుందా?
ఉంటుంది, కాని చాలా తక్కువ. శిశువు పుట్టుకతో కొంత సహజ రోగనిరోధక శక్తితో వస్తుంది. ఇన్నేట్ ఇమ్యూనిటీ అంటారు కదా, అంటే చర్మం, లోపల ఉండే శ్లేష్మ పొరలు, కొన్ని రకాల తెల్ల రక్త కణాలు, ఇవి ప్రాథమిక రక్షణ ఇస్తాయి.
ఓ, సరే.
కానీ దీనికి తోడు చాలా ముఖ్యమైన విషయమేంటంటే, గర్భంలో ఉన్నప్పుడు, ముఖ్యంగా చివరి నెలల్లో తల్లి నుంచి బిడ్డకు కొన్ని యాంటీబాడీలు వెళ్తాయి.
తల్లి నుంచా? ఎలాగా?
అవును, ప్లాసెంటా ద్వారా ఐజీజీ యాంటీబాడీలు అంటారు వాటిని. అవి బిడ్డకు బదిలీ అవుతాయి. ఇది చాలా కీలకం.
అదా విషయం. అంటే పుట్టక ముందే తల్లి నుంచి కొంత రెడీమేడ్ రక్షణ వస్తుందన్నమాట. బావుంది. మరి యాంటీబాడీలు ఎంతకాలం పనిచేస్తాయి? ఎప్పటికీ ఉంటాయా?
లేదు, ఎప్పటికీ ఉండవు. ఇవి చాలా ముఖ్యం, కాని తాత్కాలికమే. పుట్టిన తర్వాత మొదటి కొన్ని నెలలు, అంటే సుమారుగా ఓ 3 నుంచి 6 నెలల వరకు అనుకోండి. ఆ సమయంలో ఇవి బిడ్డను చాలా ఇన్ఫెక్షన్ల నుంచి కాపాడుతాయి. కాని ఆ తర్వాత వీటి లెవెల్స్ తగ్గిపోతాయి, వేగంగానే తగ్గుతాయి.
6 నెలల తర్వాత తగ్గిపోతాయా? అంటే అప్పుడు శిశువు సొంత వ్యవస్థ యాక్టివ్ అవ్వాలి కదా?
కరెక్ట్. ఆ తల్లి నుంచి వచ్చిన యాంటీబాడీలు తగ్గే సమయానికి శిశువు సొంత వ్యవస్థ నెమ్మదిగా బాధ్యతలు తీసుకోవటం మొదలుపెడుతుంది.
మరి అది పూర్తిగా బలపడటానికి ఎంత టైం పడుతుంది?
పుట్టిన వెంటనే ఈ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, కానీ ఇది చాలా నెమ్మదైన ప్రక్రియ. బేసిక్గా కొంత మెచ్యూరిటీ రావడానికి దాదాపు ఒక సంవత్సరం పట్టొచ్చు.
సంవత్సరం?
అవును, సంవత్సరం. కానీ పూర్తి స్థాయిలో ఎఫెక్టివ్గా పనిచేసే వ్యవస్థగా మారడానికి 5 ఏళ్ల వరకు కూడా టైం పట్టొచ్చు.
5 ఏళ్లా? అమ్మో! అంటే మొదటి కొన్ని సంవత్సరాలు చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును, చాలా కీలకం ఆ సమయం. ఆ టైంలోనే కదా ఇమ్యూన్ సిస్టమ్ రకరకాల జర్మ్స్ని గుర్తించడం, వాటితో ఫైట్ చేయడం నేర్చుకుంటుంది. అందుకే ఆ మొదటి సంవత్సరాల్లో పరిశుభ్రత, మంచి పోషకాహారం, జాగ్రత్త చాలా అవసరం.
అందుకేనేమో చిన్నపిల్లలు తరచుగా జబ్బు పడుతుంటారు.
అవును, అది ఆ నేర్చుకునే ప్రక్రియలో భాగమే అనుకోవచ్చు కొంతవరకు.
మరి ఈ డెవలప్మెంట్లో తల్లిపాలు, వ్యాక్సిన్ల పాత్ర ఎంతవరకు ఉంటుంది? వీటి గురించి చాలా అడుగుతుంటారు.
తల్లిపాలు అవి కేవలం పోషకాలే కాదు, అవి నిజంగా రోగనిరోధక శక్తికి ఒక వరంలాంటివి. ఎందుకంటే తల్లిపాలలో సెక్రెటరీ IgA అనే ప్రత్యేక యాంటీబాడీలుంటాయి.
Secretory IgA.
అవును. అవి నేరుగా శిశువు శ్వాసకోశంలో, జీర్ణ వ్యవస్థలో, అంటే ఎక్కడైతే ఇన్ఫెక్షన్లు తేలిగ్గా వస్తాయో అక్కడ రక్షణ కవచంలా పనిచేస్తాయి. ఇంకా లాక్టోఫెరిన్ లాంటివి కూడా ఉంటాయి. అవి కూడా క్రిములతో పోరాడతాయి.
ఓ, ఇంత ఉందా తల్లిపాల్లో? మరి టీకాల సంగతేంటి? వాటిని ఇమ్యూన్ సిస్టమ్కి ట్రైనింగ్ ఇవ్వడం అంటారు కదా?
అవును, అది కరెక్ట్ పోలిక. టీకాలేం చేస్తాయంటే రోగనిరోధక వ్యవస్థకు కొన్ని బలహీనపరిచిన లేదా చంపేసిన వ్యాధికారక క్రిములను పరిచయం చేస్తాయి. అంటే క్షయ, పోలియో, కోరింత దగ్గులాంటివి. అప్పుడు మన ఇమ్యూన్ సిస్టమ్ వాటిని గుర్తుపట్టి వాటితో ఎలా పోరాడాలో నేర్చుకుంటుంది. ఒక సేఫ్ ఎన్విరాన్మెంట్లో ట్రైనింగ్ లాంటిదన్నమాట.
అంటే నిజంగా జబ్బొచ్చినప్పుడు శరీరం రెడీగా ఉంటుందన్నమాట?
ఎగ్జాక్ట్లీ. త్వరగా గుర్తించి ఎఫెక్టివ్గా పోరాడుతుంది.
సరే. చాలామంది తల్లిదండ్రులు పిల్లల ఇమ్యూనిటీని ఏదోలా బూస్ట్ చేయాలి, త్వరగా పెంచాలి అనుకుంటారు. ఏమైనా న్యాచురల్ పద్ధతులున్నాయా?
చూడండి, ఇమ్యూనిటీని ఒక్కరోజులో బూస్ట్ చేసే మ్యాజిక్ ఏదీ లేదు. అది నెమ్మదిగా డెవలప్ అయ్యేది. మనం చెయ్యగలిగిందేంటంటే ఆ సహజ అభివృద్ధికి సపోర్ట్ చేయడం.
ఎలాగా?
మొదటి 6 నెలలు కేవలం తల్లిపాలివ్వడం, టైంకి అన్ని టీకాలు వేయించడం, ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడం.
ఇవి బేసిక్స్.
ఇంకా కొంచెం పెద్దయ్యాక, అంటే ఒక సంవత్సరం దాటాక డాక్టర్ సలహాతో కొంచెం శుభ్రమైన మట్టిలో ఆడుకోనివ్వడం లాంటివి కూడా హెల్ప్ చేస్తాయి. దానివల్ల వాళ్ల శరీరం వివిధ రకాల సహజ సూక్ష్మజీవులకు అలవాటు పడుతుంది. ఇది కూడా ఇమ్యూన్ సిస్టమ్ ట్రైనింగ్లో భాగమే.
ఓ, అంటే మరీ స్టెరైల్గా ఉంచడం కూడా మంచిది కాదంటారా?
అతిశుభ్రత కూడా ఒక్కోసారి మంచిది కాదు. శరీరం కొంచెం నేర్చుకోవాలి కదా. అయితే పరిశుభ్రత ముఖ్యం, కానీ మరీ అతిగా కాదు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, డాక్టర్ చెప్తే తప్ప అనవసరంగా యాంటీబయాటిక్స్ వాడకూడదు, అసలు వాడకూడదు.
అవును, అది చాలా ముఖ్యం.
అది మంచి బ్యాక్టీరియాను కూడా చంపేసి ఇమ్యూన్ సిస్టమ్ డెవలప్మెంట్కి అడ్డుపడుతుంది.
ఈ ఇమ్యూనిటీ విషయంలో చాలా అపోహలు కూడా ఉన్నాయి కదా. ఒకటి బాగా వింటాం, చలిగాలికి వెళితే జలుబు చేస్తుందని.
అవును, అది చాలా కామన్ అపోహ. నిజానికి జలుబు, ఫ్లూ లాంటివి వైరస్ల వల్ల వస్తాయి, కేవలం చల్లగాలి తగలడం వల్ల కాదు.
మరికొందరు ఏవో మూలికలు, టానికులిస్తే ఇమ్యూనిటీ భలే పెరిగిపోతుందని నమ్ముతారు.
వాటికి పెద్దగా సైంటిఫిక్ ఆధారం ఉండదు. శిశువు ఆరోగ్యం విషయంలో డాక్టర్లు చెప్పే శాస్త్రీయ పద్ధతులనే ఫాలో అవ్వడం ఎప్పుడు మంచిది. పాత నమ్మకాల కన్నా సైన్స్ ముఖ్యం.
అంటే మొత్తం మీద చూస్తే శిశువు రోగనిరోధక వ్యవస్థ అనేది ఒక అద్భుతం. నెమ్మదిగా, ఓపికగా నిర్మితమయ్యే ఒక నిర్మాణం. దానికి సరైన టైం, సపోర్ట్ ఇవ్వాలి మనం.
ఖచ్చితంగా. అది ఒక ప్రయాణం లాంటిది. ఆ మొదటి 5 ఏళ్లు మనమిచ్చే కేర్, ప్రేమ, తల్లిపాలు, టీకాలు, పోషకాహారం ఇవన్నీ వాళ్ల జీవితాంతం ఉండే ఆరోగ్యానికి పునాది వేస్తాయి. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది.
ఈ రోగనిరోధక శక్తి నెమ్మదిగా స్టెప్ బై స్టెప్గా డెవలప్ అవుతుందని తెలుసుకోవడం పిల్లల పెంపకం విషయంలో వాళ్ళని పరిసరాలకు ఎలా, ఎంతవరకు ఎక్స్పోజ్ చెయ్యాలనే మన ఆలోచనల్ని ఎలా మారుస్తుంది. ఇది ఆలోచించాల్సిన పాయింట్.